Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో అయితే మేము టెంపుల్స్కి వెళ్తున్నామండి. మా ఊరు నుంచి ట్రాక్టర్లో వెళ్తున్నాము. ఎప్పుడో చిన్నప్పుడు మేము నర్రవాడకి వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు ట్రాక్టర్లో వెళ్తున్నాము. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, ఎందుకంటే అందరూ కలిసి మంచిగా జోక్స్ వేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్తాము. కాకపోతే కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి కొంచెం ప్లేస్ దగ్గర అట్లా కొంచెం ఇరుగ్గా ఉన్నింది, బట్ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇలా స్వీట్ మెమరీ లాగా ఉండిపోతుంది. ఇక్కడ అంతా ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆపుకున్నామండి, డీజిల్ పట్టించుకొని మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరాము. atmakur mandalam Kasi Naina ashramamకి అయితే ఫస్ట్ వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, మా పెద్దమ్మ వీడియో తీయొద్దని క్లాత్ అడ్డం పెట్టుకుంటుంది, బట్ తీసి మరీ నేను వీడియో తీశాను. ఇదేనండి Kasi Naina ashramam, ఆత్మకూరు మండలంలో ఉంటుంది. ఈ కాశీనాయన ఆశ్రమంలో నిత్యం అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుందంట. చూడండి, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం ఫస్ట్ స్టార్టింగే దర్శనమిస్తుందన్నమాట వెక్కేటప్పుడు. అటు సైడ్గా శివ శివయ్య నాట్యం చేస్తున్నట్లు అట్లా శిల్పాలతో చాలా చక్కగా అలంకరించున్నారనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే అమ్మవారు టెంపుల్, ఇంకా శివయ్య టెంపుల్ కూడా ఉంటుంది. అట్లనే రాముల వారు టెంపుల్ కూడా ఉంటుందండి. ఇలా పైకి ఎక్కి వెళ్తే మంచిగా గుడుల్లో స్వామివారిని దర్శనం చేసుకొని మొత్తం మనం వ్యూ అంతా చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇక్కడ చూడండి, అక్కడే ధ్వజస్తంభం కూడా ఉంటుంది. అట్లానే నంది, ఇక శివయ్య, ఇక వినాయక స్వామి కూడా ఉంటారండి. ఎదురుగా వినాయక స్వామి, ఇంకా అమ్మవారు. ఇక్కడ దర్శనం చేసుకొని తర్వాత రాములవారి స్వామి దగ్గరికి అయితే వెళ్ళాము. వ్యూ చూడండి పైన నుంచి ఎట్లా ఉందో. ఇదంతా పెద్ద గృహ అండి. ఇదేనండి రాములవారి స్వామి టెంపుల్. ఇటు సైడ్ నుంచి అయినా రావచ్చు, లేకపోతే కొంచెం ముందుకు వెళ్ళైనా రావచ్చు అనమాట. స్ట్రైట్గా ఇలా దిగితే బాగుంటుంది. ఈ స్టెప్స్ కనపడుతున్నాయి కదండి, గ్రీన్ అండ్ రెడ్, దాంట్లో దిగితే కొంచెం ఎక్కువ అవుతుంది. అటు దిగి మళ్ళీ ఇటు పైకి వెక్కాలి. అలా కాకుండా పైనుంచి దిగితే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక అక్కడే ఇంకా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉందంటే అటు సైడ్గా వెళ్ళామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది వ్యూ అయితే. చూడండి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇక్కడ. ఇక మనం ఈ గుడికి రావాలి అంటే కొంచెం ఎర్లీగా వచ్చామంటే మొత్తం కవర్ చేసుకోవచ్చు. నిదానంగా నీట్గా అన్నీ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. చుట్టూతా చెట్లు, అసలు మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. నాగులు, ఇంకా ఆ పుట్ట ఉంటుంది, పుట్ట రోజుకు రోజుకు పెరుగుతూ ఉంటుంది అని అన్నారనమాట. పూజ అవన్నీ జరిపిస్తారంట. ఇక చూడండి, పడగల పైన చిన్న శివలింగాన్ని కూడా పెట్టారు. అక్కడ దర్శనం చేసేసుకొని తర్వాత వెళ్తుంటే ఇక్కడ పర్ణశాల కూడా ఉంటుంది. ఇక్కడ చెట్ల కింద విగ్రహాలు పెట్టున్నారండి. ఇక్కడ పర్ణశాలలో బ్రహ్మంగారు ఇంకా శిష్యులు అట్లా ధ్యానం చేస్తూ ఉండేవారట. వాళ్ళ ఆ ప్లేస్ అండి అది. ఇక సైడ్ అంతా ఇదంతా కూడా గృహ అండి. దాంట్లోనే ఎంత బాగా శిల్పాలను చెక్కి ఎంత అందంగా అమర్చారంటే అంత బాగుందనమాట. ఇక పక్క సైడ్ చూసినట్లయితే సరస్వతీదేవి టెంపుల్, ఇక అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. బట్ నేను అక్కడికి వెళ్ళలేదు, టైం అయిపోయింది. కొంచెం లేట్గా రావటం వల్ల అవి రెండు మిస్ చేశాను. కానీ దూరం నుంచి చూసామన్నమాట. ఇక్కడంతా రావణాసురుడు ఇంకా కొన్ని కొన్ని విగ్రహాలు అయితే ఇలా ప్రతిష్ఠించున్నారనమాట. వ్యూ అయితే చాలా బాగుందండి. ఇక్కడ రోడ్లాగా కనిపిస్తుంది కదా, అక్కడ గృహలాగా ఉంటుంది. అక్కడ శివయ్య ఉంటారనమాట. అక్కడ కూడా శివయ్యని దర్శనం చేసుకొని మళ్ళీ మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. చూడండి, పైన కూడా పెద్ద శివలింగం ఉంటుందన్నమాట, రావణాసురుడు. ఇక ఇక్కడ చూసినట్లయితే బ్రహ్మంగారు ఇంకా శిష్యులు అమ్మవారు ఉన్నారు. ఇప్పుడు కనిపిస్తుంది కదండి, అదే అయ్యప్ప స్వామి టెంపుల్ అనమాట. కొబ్బరి చెట్లలో ఉంటుంది. ఇక రిటర్న్ అవుతున్నప్పుడు చూడండి, టైం లేదు, లేకపోతే ఇంకా దగ్గరగా వెళ్ళి మొత్తం నీట్గా తీసుండేదాన్ని. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. యమధర్మరాజు ఇంకా శివలింగం కొలను అలా చాలా బాగుంది. పైన చూసినట్లయితే శివయ్య నాట్యం చేస్తున్నట్లు, ఇక ధ్యానంలో ఉన్నట్లు అట్లా మంచిగా ఉందన్నమాట. ఇదైతే annadhana satram అండి. కాశీనాయన ఉన్నప్పుడు నిత్యం అన్నదాన కార్యక్రమం అనేది జరిగిందనమాట. కాశీనాయన కాలం తీరిన తర్వాత ఆయన శిష్యులు కూడా అన్నదాన కార్యక్రమం జరిపేవారట. ఇప్పటికీ కూడా అన్నదాన కార్యక్రమం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ జరుగుతూనే ఉంటుందంట. ఇక్కడ అన్నపూర్ణాదేవి విగ్రహం కూడా ఉంటుంది. ఆమెని దర్శించుకొని మనం అన్నదానంకి ఏమన్నా మనీ ఇవ్వాలి అనుకున్నట్లయితే అక్కడ హుండీ ఉంటుంది. హుండీలో వేసి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకొని కొంచెం ప్రసాదంగా అన్నం తినేసి రావాలట. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.